జనరల్గా మనకు హోమియోపతి విషయానికి వస్తే మీకు చాలా వండర్ఫుల్ ట్రీట్మెంట్ ఉంటుంది, ఎఫెక్టివ్ ట్రీట్మెంట్. ఎందుకు చెప్తున్నానంటే నేను ఆల్మోస్ట్ ఆల్ నేను చూసిన కేసులు కూడా ఆల్మోస్ట్ సర్జికల్ కేసెస్, నీ రీప్లేస్మెంట్ చేద్దాము అనుకున్న కేసులన్నీ కూడా. సో నా దగ్గరికి వచ్చిన కేసులు కూడా మీకు చాలామంది పేషెంట్స్కు నీ రీప్లేస్మెంట్ అడ్వైజ్ చేశారు డాక్టర్ గారు, మాకు దానికి వెళ్ళాలా వద్దా, నాకు ఎందుకో హోమియోపతి వాడాలని ఉంది, మీరు మీ దగ్గర వాడితే మాకు రిలీఫ్ ఉంటుందేమో అని నమ్మకంతో వచ్చామని చెప్పి పేషెంట్ని చూశాను కాబట్టి. బట్ మెజారిటీ కేసులు ఎవరికి కూడా మీకు సర్జరీ అవసరం లేకుండానే మేనేజ్ చేశాను. అంటే దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుంది మీకు, సర్జికల్గా ఇన్ఎవిటబుల్ తప్పదు అనుకున్న కేసులు కొన్నే ఉంటాయి, అన్నీ ఉండవు అనమాట. ప్రతి కేసు మనము నీ రీప్లేస్మెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చూసిన కేసుల్లో ఆల్మోస్ట్ ఫుల్లీ డెవలప్డ్ అండి, మీకు ఇంకా సర్జికల్గా తప్పదు అన్న కేసులే నేను చూశాను చాలా మటుకు. వాళ్ళందరూ ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు, ఎవరు కూడా మీకు రీప్లేస్మెంట్కి వెళ్ళలేదు నాకు తెలిసి. బై ఛాన్స్ వెళ్ళింటే నాకు ఎవరెవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కదా పేషెంట్ కూడా, మీ దగ్గర వాడానండి 1 year వాడాను, పెద్దగా రిలీఫ్ లేదు, తప్పనిసరిగా రీప్లేస్మెంట్కి వెళ్ళానని చెప్పేవాళ్ళు. అలాంటి పేషెంట్ ఎవరు నేను చూడలేదు ఇంతవరకు కూడా నాకు చెప్పిన పేషెంట్స్. ఈవెన్ నేను కూడా ఎవరికి కూడా అడ్వైజ్ చేయలేదు. నేను నా పేషెంట్స్కి ఎప్పుడు కూడా ఎలా అడ్వైజ్ చేస్తానంటే, రీప్లేస్మెంట్ చెప్పారు కాబట్టి వెయిట్ చేయండి, ఓ 3-4 మంత్స్ వెయిట్ చేద్దాం, 3-4 మంత్స్లో మీకు పెయిన్ మేనేజ్మెంట్ అవుతుంది, పెయిన్ తగ్గిందంటే ఇంక కంఫర్టబుల్గా హ్యాపీగా ఉండండి, సర్జరీకి పోయేంత అవసరం రాదు. దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ పోతుంటాను. As long as you are comfortable you continue homeopathy, there is no need to take any surgical intervention in our plan అని చెప్పేస్తారు పేషెంట్స్కు. కానీ పేషెంట్స్ కూడా మీకు 1-2 years వాడిన వాళ్ళు కూడా హ్యాపీగానే ఉన్నాం, మాకు పెద్దగా ఇప్పుడు అవసరం లేదని చెప్పిన పేషెంట్స్ నేను చూశాను. కాబట్టి మనం హోమియోపతిలో చాలా ఎఫెక్టివ్ డ్రగ్స్ ఉంటాయి మీకు. అంటే మీకు చాలామంది పేషెంట్స్కి అర్థం కానిది ఏంటంటే పెయిన్ మేనేజ్మెంట్ హోమియోపతిలో ఎలా ఉంటుంది అంటే, మేము బయట నొప్పుకి వస్తే ఏ బ్రూఫినో ఏ కాంబిఫ్లామో ఏ హైఫ్నాక్ వేసుకుంటే తగ్గిపోతుంది మాకు హ్యాపీగా, మరి హోమియోపతి అంత స్పాంటేనియస్ రిలీఫ్ ఎలా ఇస్తారు మీరు, ఇవ్వలేరు కదా అన్న పేషెంట్స్ చాలామంది ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటంటే స్పాంటేనియస్ రిలీఫ్ అనేది పేషెంట్స్కి ఎప్పుడు కూడా that depends on selection of medicine. So సరైన డాక్టర్ సరైన అప్రోచ్తో కనుక ప్రిస్క్రైబ్ చేస్తే కనుక రిలీఫ్ 1-2 మినిట్స్లోనే వచ్చేస్తుంది. ఇప్పుడు నా పేషెంట్స్ చూస్తారు కదా, నేను వాళ్ళు ఇలా ఎత్తుకొని వచ్చి ఇంట్లో కూర్చొని పెడతారు, మన క్లినిక్లో లేవలేని స్టేజ్లో వస్తారు మన దగ్గరికి. 1 మంత్ అయితే వాళ్ళే ప్రశాంతంగా ఎక్కడి నుంచో అవుట్ స్టేషన్స్ వాళ్ళు కాకినాడ, రాజమండ్రి, కదిరి, అనంతపూర్ ఇక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ వాళ్ళు ట్రైన్లోనూ బస్సులోనూ ఒకరే వచ్చేస్తున్నారు మీకు. అంటే దీని అర్థం ఏంటి, అదేం సైకలాజికల్ ట్రీట్మెంట్ కాదు కదా. సో 1 మంత్లో వాడు పెయిన్ మేనేజ్ అయ్యిందంటే అర్థం that is the power of homeopathy అంటాను మీకు. బట్ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే చాలామందికి హోమియోపతి పెయిన్ మేనేజ్మెంట్ ఉండదు అనుకున్న వాళ్ళకు కూడా పెయిన్ ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ చాలా హోమియోపతిలో చాలా డ్రగ్స్ ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఒక మంచి డాక్టరు ఓ సెలెక్షన్ ఆఫ్ మెడిసిన్ సరిగా ఉంటే కనుక తప్పనిసరిగా పరిష్కారం అనేది మీకు ఇంకా అది ఒక రాంబాణం లాగా పనిచేస్తుంది హోమియోపతి.
మీరు అన్నట్టుగా పెయిన్ తగ్గిస్తుంది అని అన్నారు కదా, అంటే ఒక సర్టన్